తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, శ్రీమాత్రే నమః. Welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నామండి. మనతో పాటు ఉన్నారు పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ. మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
ప్రస్తుతం కలియుగంలో ఉన్నాం.
అవును
kali ప్రభావాలు ఎలా ఉన్నాయో తెలిసిందే, అందరం ఎదుర్కొంటున్నాం, వీరు వారనే తేడా లేకుండా.
అవును అవును
అంటే ఈ ప్రభావాల నుంచి, ఈ బాధల నుంచి ఎంతో కొంత విముక్తినిచ్చేది దైవమే అని చెప్తారు.
అవును
మరి ఆ దైవాన్ని విముక్తి కలిగించమని ఎలా వేడుకోవాలి అంటే అందరికీ అన్ని మంత్రాలు కానీ లేకపోతే దీక్షలు కానీ ఇవి అందరికీ చేతకావు.
అవును.
సామాన్య ప్రజలు ఎవరైతే ఉంటారో మాలాంటి వాళ్ళ కోసం ఏదైనా ఒక ఉపాయం.
యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. కలిబాధలు చాలా కష్టం అమ్మా, చెప్పుకోవడానికి చాలా ఈజీగా ఉంది. కానీ ఇప్పుడు మనం అనుకున్నామే పితృదోషాలు, శని దోషాలు, గ్రహ దోషాలు, అప్పుల బాధలు, భార్యాభర్తల కొట్ కొట్లాటలు, సంతానం లేకపోవడం, ఇవన్నీ కలికాలంలో kali యొక్క బాధలు చాలా ఉంటాయి. అలా చెప్పుకుంటూ వెళితే అన్ని kali బాధలే, kali యొక్క ప్రభావమే ఇవంతా. అస్తమానం గొడవలు, ఏడుపులు, చేయకూడని పనులన్నీ కూడా kali యొక్క ప్రభావమేనమ్మా. ఈ kali ప్రభావం నుంచి ఎలా తప్పించుకోవాలి అంటే నలదమయంతుల యొక్క కథని చదువుకోండి. ఆ కథ చదవలేని వాళ్ళు నేను చిన్న శ్లోకం చెప్తాను. kali ఆ నలమహారాజుకు వరమిస్తాడు, ఎవరైతే ఈ శ్లోకం చదువుకుంటారో వాళ్ళు జోలికి నేను వెళ్ళను అని. kali ప్రత్యక్షంగా వరం ఇచ్చాడనమాట. ఒకసారి చెప్తాను. ఈ నలమహారాజు తమ్ముడితో, ఆయన కూడా అంతే ధర్మరాజులాగా పాచికలాడి రాజ్యాన్ని అంతా కోల్పోతాడు తమ్ముడి చేతిలో. భార్యను తీసుకొని అలా వెళ్ళిపోతాడు, అరణ్యాలకు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత భార్యను అంటాడు, నువ్వు పుట్టింటికి వెళ్ళిపో అంటాడు. పుట్టింటికి వెళ్ళిపో అంటే నేను మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి ఆవిడ బాధపడుతూ ఉంటే సరే అని ఊరుకోబెట్టి ఆ ఒక చెట్టు కింద పడుకుంటారు. పడుకుంటే ఆవిడ ఒక్క ఆవిడని వదిలేసి ఆయన వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఒక మంటల్లో పెద్ద పాము చిక్కుకుని నన్ను రక్షించండి అని అరుస్తూ ఉంటాడనమాట. అరుస్తూ ఉంటే ఈయన వెళ్ళి చూసి ఆ పాముని రక్షిస్తాడనమాట. ఆ పాము పేరు కర్కోటకుడు, ఆ సర్పం యొక్క పేరు కర్కోటకుడు. ఆ కర్కోటకుడు బయటకు వచ్చి ఏం చేస్తాడంటే ఈయన కాటేస్తాడు. ఎందుకు కాటేస్తాడు అంటే ఆయన చనిపోవాలని కాదు, ఏదైతే ఆ రూపం ఉందో ఆయనదంతా కూడా నల్లగా మారిపోతాడు అనమాట. అంటే ఆయన నలమహారాజు అని గుర్తుపట్టలేరు ఎవరు కూడా. అది వరం అవుతుంది. అంటే నలమహా నలమహారాజు అంతటి వాడు ఇలా అయిపోయాడు అని ఎవరు గుర్తుపట్టలేరు కదా. అందుకని ఆ వరంలాగా ఆ యొక్క కరిచి చెప్తాడనమాట, ఇది నీకు వరం కిందే ఉంటుంది, శాపం కాదు. తర్వాత నీ భార్యని కలుస్తావు, మళ్ళీ తిరిగి నీ రాజ్యం కూడా నీకు దక్కుతుంది అని చెప్పి వరం ఇచ్చి కర్కోటకుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మీరు ఎప్పుడైనా అలా భీమపాకం అని విన్నారా?
విన్నాను.
అలాగే ఒక రాజ్యంలో భీముడు ఎలా అయితే వంట చేస్తాడో ఆయన కూడా సహదేవుళ్లాగా ఆయనకు కూడా ఒక గొప్ప విద్య ఉంది. చినుక్కి చినుక్కి మధ్యలో తడవకుండా వెళ్ళిపోతూ ఉంటాడట గుర్రాల మీద. నలమహారాజు కూడా ఆ గుర్రాలకి శిక్షణ బాగా ఇస్తూ ఉంటాడట. ఈ కర్కోటకుడే చెప్తాడు, ఫలానా రాజ్యానికి వెళ్ళి ఇలాంటి శిక్షణ ఇస్తూ ఉండు, ఆయన నీకు కొన్ని నేర్పుతాడు, నువ్వు ఆ రాజుగారికి కొన్ని నేర్పు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆ దమయంతీదేవి నలమహారాజుని గుర్తుపట్టడము, ఇవన్నీ మళ్ళీ వాళ్ళు కలవడము, మళ్ళీ ఆయన యుద్ధానికి వెళ్ళడము, రాజ్యాన్ని జయించడం, ఇదంతా జరుగుతుంది. ఇదంతా జరిగే క్రమంలో ఆ kali purushudu ఎవరైతే ఉన్నారో ఆ నలమహారాజుకి ఒక వరం ఇస్తాడు. నేను చెప్పి ఎవరైతే వీళ్ళని స్మరించుకుంటారో వారికి కలిబాధల నుంచి విముక్తి ప్రసాదిస్తాను, వాళ్ళ జోలికి నేను వెళ్ళను అని చెప్పి ఒక వరాన్ని ప్రసాదిస్తాడనమాట. అలాంటి శ్లోకము చక్కగా మహిమాన్వితమైనటువంటి శ్లోకము మనం అందరం చెప్పుకుందాము. మీరు నేర్చుకోండి, మీ పిల్లలకి నేర్పండి. ప్రతిరోజు చక్కగా ఈ శ్లోకాన్ని, గణపతి మంత్రము, హనుమాన్ చాలీసా ఈ మంత్రం, సరస్వతీదేవి శ్లోకం, ఇట్లా కొన్ని కొన్ని పిల్లలకి నేర్పండి, రోజు చదివించండి. బాల వికాస్ అని త్వరలో కూడా మనం పిల్లల కోసం కార్యక్రమం తప్పకుండా చేద్దాం. కర్కోటకస్య నాగస్య దమయంత్యానలస్య చ ఋతుపర్ణస్య రాజర్షే కీర్తనం కలినాశనం. ఎవరైతే, ఎంత చిన్న శ్లోకం చూసారా, ఎవరైతే వీరిని స్మరిస్తారో కర్కోటకం అనే నాగము, దమయంతి నలుడు, ఋతుపర్ణ ఋతుపర్ణ అనే రాజు, ఎవరైతే వీరిని స్మరిస్తారో వారికి కలిబాధల నుంచి నేను విముక్తి ప్రసాదిస్తాను అని చెప్పి kali వరం ఇచ్చాడు నలమహారాజుకి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కర్కోటకస్య నాగస్య దమయంత్యానలస్య చ ఋతుపర్ణస్య రాజర్షే కీర్తనం కలినాశనం. మళ్ళీ కర్కోటకస్య నాగస్య దమయంత్యానలస్య చ ఋతుపర్ణస్య రాజర్షే కీర్తనం కలినాశనం. అర్థమైందని అనుకుంటాను ఈ శ్లోకము. చక్కగా చదువుకోండి. మీకు గూగుల్లో వెతికినా కూడా ఈ శ్లోకం ఎప్పుడైనా పర్వాలేదమ్మా, ఎప్పుడైనా పర్లేదు.
ఎప్పుడైనా పఠించవచ్చమ్మా?
మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు అలా ఎంతమ్మా ఒక అరగంట కష్టపడితే వచ్చేస్తుంది ఈ శ్లోకం. చదువుకోండి, ఈ కలిబాధల నుంచి విముక్తి పొందండి. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
నమస్తే.